భారత రక్షణ రంగ చరిత్రలో అరుదైన ఘట్టం నమోదైంది. అగ్ని ఫైవ్ క్షిపణి ప్రయోగం విజయవంతమైంది. ఈ క్షిపణిని పూర్తి దేశీయంగా అభివృద్ధి చేశారు. దీన్ని మొదటిసారిగా గాల్లోకి పంపగా అంచనాల్ని అందుకుని డీఆర్‌డీఓ శాస్త్రవేత్తలకు అంతులేని ఆనందాన్ని కలిగించింది. ఈ ప్రాజెక్టుకు పెట్టిన పేరేంటో తెలుసా? మిషన్ దివ్యాస్త్ర. అగ్ని ఫైవ్ క్షిపణిలో మల్టిపుల్ ఇండిపెండెంట్లని targetable reentry vehicle M I R V technology ఉపయోగించారు. ఎంఐఆర్వి టెక్నాలజీతో రూపొందించిన క్షిపణిని ఒక్కసారి ప్రయోగించాక అందులోని వార్ హెడ్ పలు శాఖలుగా విడిపోయి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మొట్టమొదటి ప్రయోగం విజయవంతమైన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ డీఆర్‌డీఓ సైంటిస్టులను అభినందించారు. డీఆర్‌డీఓ శాస్త్రవేత్తలు చేపట్టిన మిషన్ దివ్యాస్త్ర పట్ల గర్విస్తున్నామని తెలిపారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కూడా అగ్ని ఫైవ్ పరీక్షపై స్పందించారు. ఇక నుంచి భారత్పై ఎవరైనా దాడి చేయాలనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అగ్ని ఫైవ్తో భారత్ రక్షణ సామర్థ్యం మరింత ఎత్తుకు చేరుతుందని వివరించారు.